Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో ఎడ్సెట్కి సంబంధించి బీఎడ్ ఎంట్రన్స్ 2025కు సంబంధించిన వివరాలు అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఖచ్చితంగా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ నోటిఫికేషన్ అయితే మనకు వచ్చింది. కాకతీయ యూనివర్సిటీ వరంగల్ వాళ్ళు ఈసారి జరగబోయే ఎగ్జామ్ని కండక్ట్ చేస్తారు. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ రూపంలో, సిబిటి రూపంలో ఎగ్జామ్ ఉంటుంది. TG EdCET 2025, 2 సంవత్సరాల బీఈడి కోర్స్ ఇది. దీన్ని ఆన్లైన్లో మాత్రమే అప్లికేషన్ చేసుకోవాలి. 12/3/2025వ తారీఖు నుంచి 13/5/2025వ తారీఖు వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. అప్లై చేయాలనుకుంటున్న వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ ఈ ముగ్గురు అయితేనేమో 550 రూపాయల ఫీజు, మిగతా కమ్యూనిటీ అందరికీ 750 రూపాయల ఫీజు. ఇక అఫీషియల్ వెబ్సైటు edcet.tgche.ac.in. ఒకవేళ ఈ డేట్ వరకు మనం అప్లికేషన్ చేయలేకపోతే 250 రూపాయలు అడిషనల్గా యాడ్ చేస్తూ 20/5/2025 వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఒకవేళ అప్పటికి కూడా చేసుకోలేకపోతే 500 రూపాయల ఫీజు ఎక్స్ట్రా కట్టి 24/5/2025 వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక మనకు ఎగ్జామ్ వచ్చేసి 1/6/2025 రోజు ఎగ్జామ్ ఉంటుంది, సండే అది. ఫస్ట్ సెషన్ 10 గంటల నుంచి 12 గంటల వరకు ఉంటుంది. అండ్ సెకండ్ సెషన్ 2 గంటల నుంచి 4 గంటల వరకు ఉంటుంది. దీనికి సంబంధించిన క్లియర్ షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక నోటిఫికేషన్ 10/3/2025 సోమవారం రోజు నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. ఆన్లైన్ అప్లికేషన్ అనేది 12/3/2025 నుంచి స్టార్ట్ అయ్యి 13/5/2025 వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఒకవేళ 250 రూపాయలు ఫీజు కట్టి 20/5/2025 వరకు చేసుకోవచ్చు. 500 రూపాయలు ఫీజు కట్టి 24/5/2025 వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. కరెక్షన్ ఏమన్నా కరెక్షన్ చేసుకోవాలి ఆన్లైన్ అప్లికేషన్లో అంటే 25/5/2025 ఒక్కరోజు మాత్రమే ఉంటుంది. ఇక హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకునేది 29/5/2025 నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక ఎగ్జామినేషన్ సిబిటి మోడ్లో ఉంటుంది. ఆన్లైన్లో 1/6/2025 తారీఖు రోజు మార్నింగ్ సెషన్, అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్, రెండు సెషన్లో ఎగ్జామ్ ఉంటుంది. ప్రిలిమినరీ కీ అనేది 5/6/2025 రోజు ఇస్తారు. ఇక last date for submission of objections in preliminary key, preliminary key పైన ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే 9/6/2025 వరకు 500 రూపాయలు ఈచ్ ఆబ్జెక్షన్కి కట్టి ఆబ్జెక్షన్ అనేది క్లియర్గా అనౌన్స్ చేయాల్సి వస్తుంది. ఇక ఫైనల్ కీ అదేవిధంగా రిజల్ట్ 21/6/2025 రోజు ఇస్తారు. ఈ బీఎడ్కి సంబంధించి ఇంకా ఏమైనా వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి, మీకు వివరాలన్నీ అందిస్తాను. Thank you.